ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆదేశాల మేరకు అంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా 75 కేజీల భారీ పుట్టినరోజు కేక్ను మున్సిపాలిటీ 25వ వార్డు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ కట్ చేశారు. అనంతరం నారా chandrababu నాయుడు ప్రతిపాదించిన P4 model ద్వారా 2047 నాటికి మున్సిపాలిటీ మరియు గ్రామాల్లోని కొన్ని పేదరిక కుటుంబాలను బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలన్న సంకల్పానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామంటూ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వేడుకలకు హాజరైన కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ 24వ వార్డుకు సంబంధించిన పిల్లి మహేశ్వరరావుకు ముఖ్యమంత్రి సహాయనిధి 1,18,000 రూపాయల చెక్కును రాజేష్ బాబు చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా చింతకాయల రాజేష్ మాట్లాడారు. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. పుట్టినరోజు సందర్భంగా విందు భోజనంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వందలాది మంది ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, సీనియర్ tdp నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముఖ్యమంత్రి సేవలు, అభివృద్ధి పట్ల తమ కృతజ్ఞతలు తెలియజేశారు.
చూడండి ఒకసారి.
స్వామి
చేయించండి, చేయించండి, చేయించండి. చూడండి ఒకసారి. అని ఒకసారి చూడాలి. అని ఒకసారి
స్వామి ప్రతిజ్ఞ చేయాలి. బాబు లేడీస్ మగవాళ్ళు దిగండి, కొంచెం ఉండండి. లేడీస్ అంటే ఉండండి. స్వామి
ఒకసారి చూడాలి. ఒకసారి రాజేష్ బాబు గారు ఎలా ఒకసారి చూడండి. ఒకసారి అని ఒకసారి చూడాలి.
P4 model ద్వారా 2047 నాటికి మున్సిపాలిటీ మరియు గ్రామంలోని కొన్ని పేదరిక కుటుంబాలను బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలన్న సంకల్పానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను. మన నర్సీపట్నం నియోజకవర్గం అభివృద్ధి మార్గంలో ముందుకు సాగేందుకు భాగస్వామిగా నిలుస్తానని శ్రీ నారా chandrababu నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై నారా chandrababu నాయుడు గారు.
అన్న ఒకసారి చూడాలి, ఒకసారి ఒకసారి చూడాలి, ఒకసారి ఒకసారి చూడండి, ఒకసారి
నీకు మైకు ఇక్కడ కడేద్దామే, మైక్ ఇక్కడ కడేద్దాం,
చూడాలి ఒకసారి.
మైక్ దగ్గర
అన్న చూడండి, ఒకసారి చూడాలి. అన్న చూడండి ఒకసారి.
పైన
chandrababu నాయకత్వం, నాయకత్వం, అన్న ఒకసారి చూడాలి, ఒకసారి చూడాలి.
నారా chandrababu Naidu గారి నాయకత్వం, నారా chandrababu Naidu గారి నాయకత్వం, నారా chandrababu Naidu గారి నాయకత్వం.
జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. సీఎం, సీఎం, chandrababu నాయకత్వం, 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 నాయకత్వం. జై బాబు, జై జై బాబు, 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 జై బాబు, జై జై బాబు.
బాబు కొంతమంది
మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అధినేత నారా chandrababu Naidu గారి 75వ పుట్టినరోజు. ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి ఆయన లీడర్షిప్లో, మెయిన్గా ఆయన లీడర్షిప్లో మేమంతా మన ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి చెందాలని చెప్పేసి మెయిన్గా మేము tdp కార్యకర్తలు అయ్యి ఆయన లీడర్షిప్ ఎప్పుడు కలకాలం ఉండాలని కోరుకుంటూ ఆయన లీడర్షిప్లోనే మేము ముందుకు నడాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇంకోటి మా కార్యకర్తలు వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చారు. వాళ్ళందరికీ కూడా భోజనాలన్నీ ఇక్కడ ఏర్పాటు చేసాం. అందరూ చేసి దయచేసి అందరూ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను. మెయిన్గా 75వ పుట్టినరోజు కాబట్టి 75 కేజీలు కేక్ కూడా కట్ చేయడం జరుగుతుందండి. దీంతో మొత్తం కార్యకర్తల్లో కూడా ఒక కొత్త ఉత్సాహం వచ్చింది. మెయిన్గా సీఎం రిలీఫ్ ఫండ్ ఒకటి అందజేసామండి. ఒక మన 26వ వార్డు మెయిన్గా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అందజేసాం. 1,15,000, 1,30,000 ఇచ్చాం.